వచ్చేసి వారానికి ఒకసారి వస్తుంది నీళ్ళు. మేము కూలీ నాలి చేసుకొని బతుకుంటూ ఉండాము మేము అందరము. ఎట్లా ఒకట్లా అని నీళ్ళ కోసం ఎదురు చూస్తే వచ్చేసి ట్యాంకీ దగ్గర ట్యాంకీ ఎప్పుడు వస్తుందో ఏమో ఎవరికి తెలియదు. ట్యాంకీ కోసం ఎదురు చూసుకుంటే వచ్చేసి మేము కూలీ నాలికి వెళ్ళాలంటే అక్కడ వెళ్ళిపోతుంది. అది వెళ్ళిపోతే ట్యాంకీ రాదు. ఏం చేయాలో ఏమో తెలీదు. ఉత్త నీళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది మాకి. పిల్ల ఏం చేయాలో ఏమో మాకు ఏం అర్థం కాలేదు. మున్సిపాలిటీ వాళ్ళు ఎవ్వరు పట్టించుకోరు. వారానికి ఒకసారి వస్తాయి నీళ్ళు. చాలా కలుషితం నీళ్ళు, అంతే. అంతా పైపులు ఏమైపోతాయి, వాళ్ళు ఏం చేస్తారో ఏమో. ఏమన్నా అంటే ఇది చెడిపోయినది అది చెడిపోయినా అంటే అసలు వదలడమే లేదు.
మాకు 10 సంవత్సరాల నుంచి నీళ్లు లేవు. ఇప్పుడు సైడ్ అంతా 10 సంవత్సరాల నుంచి పైపులు ఇప్పుడు ఈ మధ్య అంతా వేసినారు. ఆ పక్కన నీళ్ళు వస్తా ఉన్నాయని ఇదిగో ఇప్పుడు వస్తాయి, అదిగో అప్పుడు వస్తాయి అంటున్నారు. రావడంలే ఏంలే. లెక్క కడితే ఇస్తామంటున్నారు, అదిగనా ఇలా ఏంలే. ఏ దేని గురించి మాకు పట్టించుకోలే. అక్కడ గుంత తొగండి అన్నాము, గుంతగనా తొగినాము. ఆ దాని వల్లగనా నీళ్ళు రాలే ఏంలే. ట్యాంక్ ఎప్పుడు వస్తుందో ఏమో తెలీదు. అది 2 రూపాయలు బిందా. మేము కూలీ నేళ్ళు చేసి బతుకునే వాళ్ళము. మాకు ఎట్లా సార్ నీళ్ళు లేకుంటే మాకు ఎట్లా తిరిగి మాకు నీళ్ళు వచ్చినట్టు చేయండి. మాకు ఇబ్బంది చాలా ఉండదు. మాకు నీళ్ళు ప్రతి దానికి నీళ్ళతో అవసరము. మాకు నీళ్ళు లేకుంటే ఎట్లా? దీని గురించి ఏం చేస్తారో ఏమో మీకే తెలియాలా. ఎట్లా చేసి దయచేసి మాకు నీళ్ళు వచ్చినట్టు చూడండి.